Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. బుజ్జి శ్రావణి చెప్పింది విని చాలా బాధపడుతుంది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? చిచి, అలా ఎలా మీ నాన్న కూడా వాడికి వంత పాడాడే అంది అసహనంగా. ఎందుకంటే అతను కూడా మగాడే కాబట్టి అన్న మాటకు ఇద్దరు పక్కకు చేశారు. అప్పటి వరకు వారి మాటలు వింటున్న వాళ్ళ కొలీగ్ అండ్ ఫ్రెండ్స్ అమల అన్నది, అవునే, తను కూడా మగాడు కాబట్టి అతనికి ఆడదాని బాధ కానీ ఆమె మనసులో ఏముందో అని ఆలోచన కానీ ఉండదు. కూతురిని చనిపోయినా చనిపోయేలా చేసినా కూడా అతనికి సపోర్ట్ చేశాడంటే అతన్ని ఏమనాలి? నేను మీ నాన్నని అంటున్నానని కోపగించుకోకు శ్రావణి అంది. శ్రావణి బాధగా, ఆయన నా గురించి అక్క గురించి ఆలోచించి ఉంటే ఇలా అయ్యోదే కాదు. నువ్వు చెప్పింది తప్పు కాదు, దానికి నేనెందుకు కోపడతాను అమల? నువ్వు అన్నది నిజమే కదా. అక్క మనసు ఎంత క్షోభపడి ఉంటే నే తన ఆత్మహత్య చేసుకుంది అని ఆలోచన లేకుండా మళ్ళీ నన్ను కూడా ఆ నీచుడికి కట్టబెట్టాలని చూశారు. ఆయన్ను ఏమన్నా తప్పులేదు అంది కంటి నిండా నీళ్లతో. బుజ్జి శ్రావణి చేతిని పట్టుకుని ఓదార్చింది. అసలు మనకి ఓ మనసు ఉంటుందని ఎందుకు తెలుసుకోలేరు ఈ మగాళ్ళు? ఏమన్నా అంటే ఆడది అంటే భూదేవి అంత సం భూదేవి అంత సహనం కలిగి ఉంటేది, క్షమాగుణం కలది, అది ఇది అని తనలో ఉన్న బాధని ఎమోషన్స్ని బ్లాక్మెయిల్ చేసి అన్నీ చేస్తారు. పుట్టింటి వారు మా అమ్మాయి మా మాటకు ఎదురు చెప్పదు, మేమేం చెప్తే తను అదే చేస్తుందని తన ఇష్టంతో పని లేకుండా పెళ్లి చేసేస్తారు. ఆ వచ్చిన వాడన్నా అర్థం చేసుకుంటాడా అంటే వాడు ఎంతసేపు వాడికి నచ్చింది చేస్తూ వాడి సంతోషాన్ని చూసుకుంటాడే కానీ కనీసం తను సంతోషంగా ఉందా అని ఒక్కసారి కూడా ఆలోచించడు. వాడికి సంతానాన్ని కని ఇచ్చే ఆడదాన్ని లావయ్యావు అని, నీ అందం పోయింది అని చీదరించుకొని మరో ఆడదాన్ని చూసుకుంటున్నాడు. కానీ కనీసం నా వంశాభివృద్ధి చేసింది తనే కదా అనే ఆలోచన కూడా రాదు. ఆ దేవుడు కూడా ఆ విషయంలో ఆడదానిపై చిన్న చూపు చూశాడే. లేకుంటే మన బదులు మగాడే బిడ్డను కనేటట్టు చేసేది. అప్పుడు మనం మన అందాన్ని ఆరోగ్యాన్ని దూరం చేసుకునే పనే లేదు కదా. మనం ప్రాణా ప్రాణాన్ని పణంగా పెట్టి బిడ్డకు జన్మనిస్తే ఆ గొప్పతనం ఎంతమంది గుర్తుపెట్టుకుంటున్నారు? తనేం పోగొట్టుకుంది అనే ఆలోచన లేకుండా తన కోరికలు తీర్చుకోవడానికి మనల్నే తప్పుపడుతూ దారులు వెతుకుతారు. ఆడదానికి ఆడదే శత్రువు అని పెద్దలు సామెత నిజం చేస్తూ మరొకరికి భర్త అని తెలిసినా తనని దగ్గరికి రానించి ఇంకో ఆడదాన్ని సంతోషాన్ని జీవితాన్ని లాక్కుంటున్నాను అనే ఆలోచన లేకుండా ఆ వ్యక్తి తన భార్యని కాదని నా దగ్గరికి వచ్చాడు, నేను గొప్ప అందగత్తెననుకొని సంతోషపడుతుంది. అలాంటి వాళ్ళ వల్లే కదా ఎంతోమంది కాపురాలు కూలిపోయి వారి బిడ్డలు తండ్రి ప్రేమకు దూరమై బాధను అనుభవిస్తున్నారు. అయినా అది ఎవరూ ఆలోచించరు అంది. ఆ మాట పూర్తి చేయగానే తన గొంతు దుఃఖంతో బొంగురిపోయింది. ఏడుపు ఆపుకుంటూ, మగవాడికి ఎప్పుడు ఆడదాని ఒంటి అందం కావాలే కానీ ఆమె మనసు కాదు. అందరూ అలాంటి వారే అనే వారే అని అనను, కానీ చాలామంది అలాంటి వారే.
పెళ్ళైన కొత్తలో ఉన్న ప్రేమ ప్లేస్లో పోను పోను చిరాకు వస్తుంది మగాడికి అంటూ బోరున ఏడ్చేసింది అమల. బుజ్జికి శ్రావణికి ఎందుకో చాలా బాధ కలిగింది అమల అలా ఏడుస్తుంటే. వారికి అర్థమైంది అమల పరిస్థితి కూడా అలాగే ఉందని. ఇద్దరు అమలని ఊరుకోబెట్టారు. కాసేపటికి అమల తేరుకొని, సారీ, నేను నా బాధని దాచుకోలేకపోయాను అంది. సారీ ఎందుకు చెప్తున్నావే, నీ ఫ్రెండ్స్ ముందు నీ బాధ చెప్పుకున్నావు, అది మాకు బాధ ఏమీ లేదు మనసులో బాధ మనం మన అనుకునే వారి దగ్గర మాత్రమే మనం పంచుకోగలం. మన బాధని పంచుకుంటే కాస్తైనా తగ్గుతుంది, లోపలే పెట్టుకుంటే ఎక్కువైపోతుంది. నీ బాధ మాతో పంచుకున్నందుకు మేము నీకు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పకనే చెప్పావు. ఇంకెప్పుడు అలా అనుకోకు. ఏమైనా మాతో ఎప్పుడైనా సరే మొహమాటం లేకుండా ప చెప్ చెప్పవచ్చు అని తన కన్నీళ్లు తుడుస్తూ వాటర్ ఇచ్చింది బుజ్జి అమలకి. తర్వాత వారి వర్క్లో పడిపోయారు ముగ్గురు. కానీ బుజ్జి ఆలోచిస్తూ ఉంది. కృష్ణ కూడా అమల చెప్పినట్టు కొన్ని రోజుల తర్వాత నన్ను అవాయిడ్ చేస్తూ మరొకరిని కోరుకుంటాడా అనుకోగానే గుండెల్లో భరించలేని బాధ కలిగింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలాంటి పరిస్థితి వస్తే నేను బ్రతకలేను కృష్ణ, నన్ను నన్ను కాస్త నిర్లక్ష్యం చేసినా నేను భరించలేను. ప్లీజ్ గాడ్, నా కృష్ణ అలా ఎప్పటికీ మారకూడదని మనసులోని దేవుణ్ణి ప్రార్థించింది బుజ్జి. కృష్ణ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంది బుజ్జి. కానీ కృష్ణ ఎంతకీ ఫోన్ చేయలేదు. బుజ్జికి ఏడుపు వచ్చేసింది. కోపంగా కూడా ఉంది. తనని అప్పుడే అవాయిడ్ చేస్తున్నాడని అందరూ మగవాళ్ళు అంతే అనుకుంది. కృష్ణ తన బాస్ రాజశేఖర్ గారు ఇద్దరు కంపెనీ మీటింగ్లో బిజీగా ఉన్నారు. ఆయనకు మొదటి నుంచి కృష్ణ అంటే చాలా నమ్మకం, అభిమానం కూడా. కృష్ణ జాబ్లో చేరిన రెండు సంవత్సరాలకే తనని జనరల్ మేనేజర్ని చేశాడు, తన వర్క్, తన టాలెంట్ని చూసి. అందుకే తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ముందుగా కృష్ణని తలుచుకుంటారు ఆయన. కృష్ణ అయితే వెంటనే సాల్వ్ చేసేస్తాడనే నమ్మకం. అక్కడ కంపెనీలో ఆయన రైవల్ కంపెనీ వారు ప్రాబ్లం క్రియేట్ చేశారు. దానితో అనుకున్న టైంకి ప్రాజెక్ట్ ఇవ్వలేరు, కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది, కంపెనీ లాస్ అవుతుందని ప్లాన్ చేశారు. అది సాల్వ్ చేయడానికి కృష్ణ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళే వరకు తనకు కూడా తెలియదు. అందుకే బుజ్జికి చెప్పలేదు. ఆ వర్క్లో పడి బుజ్జికి ఫోన్ చేయడం కుదరలేదు. చంటి తన చేతిలో ఉన్న బుజ్జి బుజ్జి చేతిని ఎవరో పట్టుకుని తన నుండి లాక్కెళ్తున్నట్టు, బుజ్జి తనకు దూరంగా వెళ్ళిపోతున్నట్టు కలొచ్చింది. టక్కున లేచి కూర్చుని, ఛ, ఏంటి ఇలాంటి కల వచ్చింది? నా బుజ్జి నా బుజ్జి నాకు దూరం అవ్వడం లేదు. అలా జరిగితే నేను తట్టుకోలేను. నా బుజ్జి నాకే కావాలి అంటూ ఫోన్లో ఉన్న బుజ్జి ఫోటో మీద చేతితో తడుముతూ, ఎలా ఉన్నావే నువ్వు? నీ మాటలు వినక అప్పుడే పది రోజులు అయిపోయాయే. నీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం నరకంగా ఉందిరా అంటూ కన్నీళ్లు పెట్టాడు చంటి. లేదు, నా బుజ్జి కోసం నేను ఎక్కువ రోజులు వెయిట్ చేయలేను. ఇక్కడ వర్క్ తొందరగా పూర్తి చేసేయాలి. ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా తొందరగా ఫినిష్ చేసి నా బుజ్జి దగ్గరికి వెళ్ళిపోవాలి అని వర్క్ ఎలా చేస్తే తొందరగా పూర్తి అవుతుందో స్కెచ్ గీస్తూ ఉన్నాడు. పాపం ఇవేమీ తెలియని మన బుజ్జి తనని అందరూ అవాయిడ్ చేస్తున్నారు అనుకుని బాధపడు బాధపడుతుంది. కోపంతో ఎవరితోనూ మాట్లాడకూడదని అనుకుంది.
పెళ్లి వారం ఉంది అనగా లీవ్ తీసుకుని ఊరికి వెళ్ళిపోయింది. బుజ్జి ఆఫీసులో కూడా ఎవరిని పెళ్లికి ఇన్వైట్ చేయదు, ఒక శ్రావణికి తప్ప. కానీ శ్రావణి తను రాలేనని చెప్పేసింది. ఓవైపు కృష్ణ ఫోన్ చేయలేదు, చంటి కూడా అందరితో మాట్లాడుతున్నాడు. తనకు ఫోన్ చేయలేదని బాధపడుతుంది. పెళ్లికి కావలసినవన్నీ ముందే షాపింగ్ చేయడంతో చిన్న చిన్న పనులు మాత్రమే ఉన్నాయి. తన ఫేవరెట్ స్పాట్లో కూర్చుంది బుజ్జి ఆలోచిస్తూ పైన చందమామనే చూస్తూ ఉంది. పది రోజుల తర్వాత కృష్ణ ఫోన్ చేశాడు. కానీ బుజ్జి ఫోన్ తీయడం లేదు. చాలాసార్లు చేసి ఎంతకీ బుజ్జి ఫోన్ తీయకపోవడంతో రవికి చేశాడు. రవి ఫోన్ ఎత్తి, ఏంటి బావా నా చెల్లి ఫోన్ తీయలేదా అన్నాడు ఆట పట్టిస్తూ. కృష్ణ నవ్వుతూ, తను ఫోన్ తీస్తే నీకెందుకు చేస్తా బామ్మర్ది, నా మీద అలిగింది మీ చెల్లెలు, ఏం చేస్తాం బ్రతిమలాడుకోవాలి కదా, అందుకే నీకు చేయాల్సి వచ్చింది, తనకు ఫోన్ ఇవ్వు, నేను అని ముందు చెప్పకు, నేను అని తెలిస్తే మాట్లాడదు అన్నాడు. రవి నవ్వుతూ సరే ఇస్తాను అంటూ బుజ్జి దగ్గరకు వచ్చి, బంగారం ఇదిగో ఫోను మాట్లాడు అని తన చేతిలో పెట్టి నవ్వుతూ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. బుజ్జి నెంబర్ కూడా చూడకుండా హలో అంది ఏదో ఆలోచనలో. సారీరా బుజ్జోడా, నా మీద కోపమా? మా బుజ్జమ్మ అలిగితే ఎంత ముద్దుగా ఉంటుందో, అబ్బా ఇప్పుడు నిన్ను చూడాలని ఉందే ఎలాగబ్బా అన్నాడు. బుజ్జి కృష్ణ మాటలు విని తన ఫోన్ తీయలేదని అన్నయ్యకు చేసి నాతో మాట్లాడడానికి ప్లాన్ చేసావా, చెప్తా నీ పని అని గొంతు మార్చి, ఎవరు మీల అంకుల్, నేను మా మమ్మీకి చెప్తాను, మీరు నాతో ఏదోదో అన్నాలు అని అంటూ ఏడుస్తున్నట్టు నటించింది. కృష్ణకి ఏం అర్థం కాలేదు. నేను ఫోన్ చేసింది రవికి కదా, బుజ్జికి ఇమ్మన్నాను, తనకి కాకుండా వేరే ఎవరికైనా ఇచ్చాడా, లేక కోపంతో బుజ్జి ఎవరితోనైనా ఇలా మాట్లాడిస్తుందా అని నెంబర్ చూసి నెంబర్ కరెక్ట్గా ఉందే అని ఆలోచిస్తూ హలో బుజ్జి బుజ్జి అంటూ పిలిచిన బుజ్జి సైలెంట్గా ఉంది. తనకు కోపం చాలా ఉంది. ఇన్ని రోజులు ఎంత బాధపడి ఉంటుందో, అంత ఈజీగా వదులుతుందా? అందుకే ఫోన్ కట్ చేయలేదు. అలా అలా అని మాట్లాడను లేదు. కృష్ణకి ఏం అర్థం కాలేదు. చాలాసేపు హలో హలో అంటూ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. చాలాసేపటికి అర్థమైంది బుజ్జికి కోపం వచ్చింది, అందుకే ఇలా చేస్తుందని. మెసేజ్ చేశాడు తను ఎందుకు ఫోన్ చేయలేదని. కానీ బుజ్జికి ఏడుపు ఏడుపు బాధ కోపం, అందుకే తనతో మాట్లాడడానికి ఇష్టం లేక సైలెంట్గా ఉండిపోయింది. బుజ్జికి చాలా మెసేజ్లు చేశాడు సారీ చెప్తూ, కానీ బుజ్జి యాక్సెప్ట్ చేయలేదు. బుజ్జి పైకి నవ్వుతూ ఉన్నా కూడా లోపల లోపల భయపడుతుంది. కృష్ణ కూడా అమల చెప్పినట్టు కొన్ని రోజుల తర్వాత మారిపోతానేమోనని సంతోషంగా ఉండలేకపోతుంది బుజ్జి. పెళ్లి రోజు రానే వచ్చింది. రెండు రోజుల నుంచి కృష్ణ ఎంత ట్రై చేసినా బుజ్జి మాట్లాడలేదు. ఇక ఎలాగో డైరెక్ట్గా తనని చూసి మాట్లాడి బుజ్జి కోపం పోగొట్టొచ్చు అనుకుని డిసైడ్ అయ్యాడు కృష్ణ. చంటి తన అనుకున్న టైం కంటే ముందే వర్క్ కంప్లీట్ చేసి ఊరికి బయలుదేరాడు బుజ్జి కోసం. తన కోసం షాపింగ్ చేశాడు. గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేయాలని విహారీ మాటలు గుర్తొచ్చి నవ్వుకున్నాడు చంటి. నా బుజ్జికి గిఫ్ట్ ఇచ్చి కాకా పట్టాల్సిన పని లేదు, నా బుజ్జికి అలాంటివి ఇష్టం ఉండదు అని విహారీకి తెలీదు అని తన కోసం చీర తీసుకున్నాడు. అందులో బుజ్జిని ఊహించుకుని అబ్బా నా బుజ్జి కోసమే ఈ చీర తయారు చేసినట్టుంది అనుకుని మురిసిపోయాడు.
అందరూ ఎదురు చూస్తున్న బుజ్జి కృష్ణల పెళ్లి రోజు వచ్చేసింది. బుజ్జి పెళ్లి రమణారెడ్డి గారు తన ఇంటి వద్ద గ్రాండ్గా చేయాలని ఏర్పాట్లు చేశారు. బుజ్జి ఊరంతా తమ ఇంటి పిల్లల్లా ఫీల్ అయి ప్రతి ఇంటి నుండి ఎవరికి వారే వచ్చి తలా ఒక పని చేస్తూ రమణారెడ్డి గారిని బాబాయ్ అలా చేద్దామని ఒకరు, మామ ఇక్కడ ఈ డెకరేషన్ చేద్దామని ఒకరు వరుసలతో పిలుస్తూ ప్రతి ఒక్కరూ ఆనందంగా పెళ్లి పనులు చేపట్టారు. చాలా కథల్లో చెప్పినట్టు ఆకాశమంత పందిరి, భూదేవంత మండపం, అలానే కొబ్బరి ఆకులతో నేరేడు కొమ్మలతో పెళ్లి పందిరి బుజ్జి ఇంటి ముందు నుంచి ఊరి చివరి వరకు వేశారు. వచ్చిన చుట్టాలంతా ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోయారు. పక్కింటి వెంకటరెడ్డి మంచి సంబంధం వచ్చిందని కుళ్ళుకుంటుంటే పెళ్లి ఏర్పాట్లు ఊరంతా కలిసి వచ్చి చేస్తుంటే కడుపు మండిపోతుంది. పుల్లవెరుపు మాటలతో తన అక్కసు వెళ్ళగట్టుకుంటున్నాడు. అయినా ఎవరూ తమ మాటలు విలువ ఇవ్వకుండా ఎవరి పని వారు చేసుకుంటున్నారు. విడిదిల్లు చాలా బాగా డెకరేట్ చేశారు. రవి దగ్గర నుండి మరీ చేయించాడు. ఎక్కడ తక్కువ కాకుండా దగ్గరుండి మగ పెళ్లి వారికి మర్యాదలు చూసుకుంటున్నాడు. కృష్ణ తన పిన్ని, బాబాయ్ వాళ్ళు, తమ బంధువులు అందరూ వచ్చారు పెళ్లికి. అందరినీ విడిదింట్లో ఉంచి దగ్గరుండి వారికి కావాల్సిన ఏర్పాట్లు చూస్తున్న రవి దగ్గరికి వెళ్ళి బుజ్జి గురించి అడగాలని కృష్ణ చాలా పాట్లు పడుతున్నాడు. రవి కృష్ణ పాటలు చూసి లోలోపల నవ్వుకుంటూ ఏమీ తెలియనట్టు పనులు చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా బుజ్జిని చూడాలని, ఏదైతే అదే అవుతుందని రవిని ఎలాగైనా ఒకసారి బుజ్జితో మాట్లాడాలని అడిగాడు కృష్ణ. అప్పటికే బుజ్జిని చూసి తనతో మాట్లాడక చాలా రోజులైంది కృష్ణకి. రవి నవ్వుతూ, ఇప్పుడు అలాంటివి కుదరదు బావగారు అన్నాడు. రవి ప్లీజ్, తనతో ఎక్కువసేపు వద్దు, కాసేపు మాత్రమే ప్లీజ్ అంటూ బ్రతిమలాడాక రవి సరే కాసేపు అంతే, ఎవరైనా చూస్తే బాగోదు, అసలే ఇది పల్లెటూరు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని కృష్ణకి చెప్పి, నేను కాసేపటికి ఫోన్ చేసి ప్లేస్ చెప్తా, వచ్చేయండి బావగారు, ఎవరికీ కనపడకండి అంటూ బుజ్జి దగ్గరికి వెళ్ళాడు రవి. బుజ్జి బంధువులందరితో కూర్చుని చేతులకి గోరింటాకు పెట్టుకుంటుంది. కుమారి బుజ్జి చేతిని ఆరబెట్టే పనిలో ఉంది. రవి ఎలా బుజ్జిని కృష్ణతో మాట్లాడేటట్టు చేయడమని ఆలోచిస్తున్నాడు. బుజ్జి అక్కడికొచ్చిన రవిని చూసి, అన్నయ్య ఇదిగో చూడు ఎలా ఉంది గోరింటాకు, బాగుందా అంటూ నవ్వుతూ తన చేతుల్ని రవికి చూపించింది. రవి బుజ్జి చేతుల్ని పట్టుకుని, బంగారం చాలా బాగుందిరా, నీలాగే అందంగా ఉంది అన్నాడు ప్రేమగా. బుజ్జి రవి మాటలకి కంటిలో నీళ్లు వచ్చాయి. తనంటే తన అన్నకి ఎంత ఇష్టమో అని. రేపటి నుండి నేను మీ అందరికీ పరాదాయిని అయిపోతాను అనుకోగానే ఏడుపు వచ్చేసింది బుజ్జికి. బుజ్జి ఎందుకు ఏడుస్తుందో తెలిసినా తనను గట్టిగా హత్తుకుని తలపై ముద్దు పెట్టుకుని, బంగారం ఇప్పుడు ఇలా అందరి ముందు ఏడిస్తే బాగోదురా, అందరూ నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదనుకుంటారు, అలా అనుకోమంటావా చెప్పు, మా బంగారం ఏడవకు అంటూ నవ్వుతూ కన్నీళ్లు తుడిచాడు. బుజ్జి బొంగుమూతి పెట్టుకొని, నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నానని ఏడుస్తున్నా, అంతేకాని ఈ పెళ్ళి ఇష్టం లేక కాదు అంది. రవి నవ్వుతూ, సరే కానీ నిన్ను చూడాలని బావగారు చాలా కష్టపడుతున్నాడు, ఓసారి తనతో మాట్లాడరా అన్నాడు రిక్వెస్టింగ్గా. బుజ్జి కోపంగా, నేను ఎవరితోనూ మాట్లాడాలని మాట్లాడాలని కోవడం లేదు. వెళ్ళి తనతో చెప్పు, ఇక్కడ ఆయన గారి కోసం ఎవరూ ఎదురు చూడడం లేదని. పోయి ఆ ఆఫీస్ పనులే చూసుకోమను. ఇప్పుడు నేను తనతో మాట్లాడడానికి సిద్ధంగా లేను అంది. బుజ్జి కోపం అర్థమై రవి తనని ఒప్పించాలని, నా కోసం ఒక్కసారి ఒకే ఒక్కసారి మాట్లాడు బంగారం అన్నాడు. రవి తన కోసం అనగానే సరే ఐదు నిమిషాలు అంతే అంది. రవి నవ్వుతూ సరే అని కృష్ణకి ఫోన్ చేసి బుజ్జి రూమ్ బాల్కనీ దగ్గరికి రండి, ఎవరూ చూడకుండా రండి అన్నాడు. కృష్ణ సంతోషంగా సరే వస్తున్నానని ఆగమేఘాల మీద వచ్చాడు. చీకట్లో ఎవరు చూడకుండా వచ్చాడు. బుజ్జి చాలా రోజుల తర్వాత కృష్ణని చూస్తున్నానని మనసులో ఆనందంగా ఉన్నా పైకి మాత్రం కోపంగా ఉంది. కృష్ణ రావడమే బుజ్జిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇన్ని రోజులు తనని ఎంత మిస్ అయ్యాడో ఆ హగ్లో తెలుస్తుంది. బుజ్జి కృష్ణ నుంచి దూరం జరిగి మొహం పక్కకు తిప్పుకుంది. కృష్ణ నవ్వుతూ బుజ్జి ఫేస్ తన వైపుకు తిప్పుకొని, ఏమైంది నా బుజ్జోడికి, నా మీద చాలా కోపం వచ్చిందా? సారీ బుజ్జులు, నీకు ఫోన్ చేయకపోవడం తప్పే, దానికి నన్ను కొట్టు లేదా తిట్టు, అంతేకాని నాతో మాట్లాడకుండా ఉండకురా, నీ మాటలు వినక నాకు పిచ్చి వచ్చేస్తుంది, ప్లీజ్ మా ఇటు చూడు అంటూ బుజ్జి గడ్డం పట్టుకొని పైకెత్తి తన కళ్ళలోకి చూశాడు. అప్పటికే బుజ్జి కళ్ళల్లో నీళ్లున్నాయి. బుజ్జిని అలా చూసి కృష్ణ కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేసాయి. సారీ నాన్న, నా బుజ్జి కదా, నా బంగారం కదా అని తన కన్నీళ్లు తుడుస్తూ గట్టిగా కౌగులించుకొని తన తలపై ముద్దు పెట్టుకొని అలాగే ఉండిపోయాడు. కాసేపటికి బుజ్జి మెల్లగా తల పైకెత్తి కృష్ణని చూస్తూ, ఎందుకు ఇలా చేసావు, నాకు ఎంత బాధ కలిగిందో తెలుసా, అయినా నాకు కోపం ఇంకా తగ్గలేదు, దూరం జరుగు అంటూ కృష్ణని దూరంగా తోసి మరోవైపుకు తిరిగి నిలబడింది బుజ్జి. కృష్ణ తనని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకున్నాడు. బుజ్జి అలా అనకురా, నీకు దూరంగా ఉండలేనురా, నీతో మాట్లాడకుండా ఉండడం ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా అన్నాడు బాధగా. బుజ్జికి కృష్ణ బాధ అర్థమైంది. కానీ తను ఇన్ని రోజులు బాధపడలేదా, తన తప్పే కదా, అందుకే ఇప్పుడు ఇలాగే ఉండాలి, లేకపోతే మళ్ళీ ఇలాగే చేస్తాడు అని బెట్టుగా ఉంది బుజ్జి. కృష్ణ ఫోన్ మోగగానే బుజ్జి వైపు చూసి ఆన్ చేసి రవి చేశాడు. త్వరగా అక్కడి నుండి వచ్చేయమని చెప్పాడు. కృష్ణకి బుజ్జిని వదిలి వెళ్ళాలని లేదు, తప్పక అక్కడి నుండి వెళ్ళిపోయాడు బుజ్జికి బాయ్ చెప్పి. కృష్ణ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది బుజ్జి. తన మాటలను తలుచుకుంటూ అలాగే అమల మాటలు కూడా గుర్తుకొచ్చి భయం కలిగింది. రాత్రి బంధువుల సందడితో పెళ్ళింట కలకల్లాడుతుంది. కృష్ణకి బుజ్జికి పద్ధతి ప్రకారం అన్ని కార్యక్రమాలు చేశారు. పల్లెటూరులో పెళ్లి కాబట్టి రిసెప్షన్ లాంటివి ఉండవు. ముత్తైదువుల సమక్షంలో బుజ్జికి ఒడిబాలు నింపి వక్కాకు శాస్త్రం చేశారు. తర్వాత తెల్లవారుజామున మూడు గంటల సమయంలో నలుగు పెట్టి కాలిగోరు తీయించి మంగళ స్నానాలు చేయించి ఇద్దరిని ముస్తాబు చేశారు. బుజ్జి మెరూన్ కలర్ చీర, బంగారు అంచుతో నేసిన పట్టు చీరలో, నుదుటిన బాసికంతో, మెడలో బంగారు నగలు, నడుముకి వడ్డాణంతో, చేతులకి మట్టి గాజులతో పాటు డైమండ్ బ్యాంగిల్స్, కాళ్లకు పట్టీలతో, పూల జడతో, బుగ్గన దిష్టి చుక్క. బుజ్జిని అలా చూసి సుభద్ర గారు, రమణారెడ్డి గారు కంటి నిండా నీళ్లు తిరిగాయి. మెటికలు విరుస్తూ నా బంగారు తల్లి అంటూ తలపై ముద్దు పెట్టుకుని హత్తుకున్నారు ఇద్దరు. రవి బుజ్జిని సంతోషంగా చూసుకున్నాడు. చెల్లెలు పెళ్లి కూతురుగా మురిసిపోతుంది అని మురిపెంగా చూస్తూ ఉన్నాడు.
కుమారి బుజ్జిని చూసి, అక్క ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని బుజ్జి బుగ్గపై ముద్దు పెట్టింది. బుజ్జి చిన్నగా సిగ్గుపడుతూ నవ్వింది. కృష్ణ అలనాటి రామచంద్రుడే నేలకు దిగి వచ్చాడా అన్నట్లు ఉన్నాడు పెళ్ళికొడుకు అలంకరణలో. ఆరడుగుల అనాజ్ ఆజానుబాహుడు, చూడు చక్కని రూపం, రాకుమారులా ఉన్నాడు. పెళ్లికి వచ్చిన వారంతా ఎంత బాగుంది జంట అనుకోకుండా ఉండలేకపోయారు. ముందుగా కృష్ణ చేత పంతులు గారు పూజ చేయిస్తూ ఉన్నారు. తరువాత పెళ్లి కూతురుని తీసుకుని రమ్మన్నారు. బుజ్జిని చూడాలని ఆతృతగా చూస్తూ ఉన్నాడు కృష్ణ. బుజ్జి అలా నడిచి వస్తుంటే అన్నీ మర్చిపోయి తనని చూస్తూ ఉన్నాడు కృష్ణ మైమరిచి. కృష్ణకి ఎదురుగా బుజ్జిని కూర్చోబెట్టి మధ్యలో అడ్డుతెర పెట్టుకున్నారు. ఒకరి తలపై ఒకరికి జీలకర్ర బెల్లం పెట్టించి మధ్యలో ఉన్న తెర తీయగానే అప్పటి వరకు తల వంచుకుని ఉన్న బుజ్జి తల ఎత్తి కృష్ణ కళ్ళలోకి చూడగానే బుజ్జిని చూస్తూ ఉన్న కృష్ణ కూడా బుజ్జి కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. అందరూ అక్షంతలు వేస్తుంటే ఈ లోకంలోకి వచ్చారు. బుజ్జి సిగ్గుపడి తలదించుకొని కృష్ణ నవ్వుతూ తననే చూస్తూ ఉన్నాడు. పంతులు గారు మంగళసూత్రం ఇచ్చి బుజ్జి మెడలో కట్టమన్నారు. కృష్ణ మంగళసూత్రం చేతిలోకి తీసుకుని అందరికీ ఒకసారి చూపించి బుజ్జి మెడలో మూడు ముళ్ళు వేశాడు ఆనందంగా. సంతోషంగా కృష్ణ వైపు చూస్తుంది బుజ్జి నవ్వుతూ. బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని బుజ్జి పక్కనే కూర్చున్నాడు. తర్వాత తలంబ్రాల కార్యక్రమం. బుజ్జి పక్కన కుమారి, ఇంకా కొంతమంది చుట్టాల్లో ఉన్న అమ్మాయిలు, కృష్ణ పక్కన రవి, కృష్ణ కజిన్స్ కూర్చొని ఇద్దరిని ఎంకరేజ్ చేస్తూ ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకుంటూ ఎంజాయ్ చేశారు. తర్వాత కొంగుముడి వేసి అరుంధతి నక్షత్రం చూపించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు. బంధుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా బుజ్జి కృష్ణల వివాహం నిర్విఘ్నంగా జరిగింది. ఫోటోషూట్ వీడియో తీయడం పూర్తయ్యేసరికి టైం ఎనిమిదైంది. తెల్లవారుజామున పెళ్లి కావడంతో ఉదయం ఆరు గంటలకు పెళ్లి కార్యక్రమాలు పూర్తయి టిఫిన్ చేసి దగ్గర బంధువులు తప్ప మిగిలిన అందరూ వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇద్దరికి టిఫిన్ చేయమని ఒకరికొకరు తినిపించుకోవాలని చెప్పారు. బుజ్జికి అలా అందరి ముందు తినిపించాలంటే చాలా సిగ్గుగా అనిపించింది. కానీ తప్పక ఒకసారి తనకు తినిపించింది. కృష్ణ కూడా ఒకసారి పెట్టి తర్వాత వారికి వారుగా తిన్నారు. సాయంత్రం కృష్ణ వల్ల ఊరికి వెళ్లాల్సి ఉండడంతో ఇద్దరిని కాసేపు నిద్రపోమ్మని చెరొక గదిలోకి పంపించారు. బుజ్జి తన గదిలోకి వెళ్ళి చీర మార్చుకొని రాత్రి నిద్ర లేకపోవడంతో పైగా అలసిపోయి ఉండడంతో తొందరగా నిద్రపోయింది. కృష్ణ కూడా బుజ్జి తన సొంతమైందన్న ఆనందంతో నిద్రపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.